పది ఎకరాల నుంచి ఇరవై ఐదు ఎకరాల వరకు ఉన్నది మొత్తం తీసుకున్నట్లయితే ఈ రాష్ట్రంలో తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది మొత్తం హోల్డింగ్స్లో డెబ్బై లక్షల యాభై ఒక్క వేల మందికి సంబంధించింది ఒక కోటి యాభై ఒక్క లక్షలు. మీరు ఇచ్చిన బుక్లోనే చెప్తున్నా అధ్యక్ష. ఎవర ఎవరు అధ్యక్ష? బాగా డబ్బున్న వాళ్ళు, భూమి కలిగిన వాళ్ళు, ఇరవై ఐదు ఎకరాల కంటే ఎక్కువ ఉన్న భూమి ఉన్న వాళ్ళు మొత్తం కూడా మీరు ఇచ్చిన లెక్కల ప్రకారం తొమ్మిది వేల మంది రైతులు. వాళ్ళకున్న భూమి రెండు ఎకరాల రెండు టూ పాయింట్ సిక్స్ పర్సెంట్ మాత్రం కలిగి ఉన్నారు. వాళ్ళు దానికోసం భూస్వాములకు ఇచ్చిండ్రు, చాలా మంది ఇచ్చిన వాళ్ళు రిటర్న్ చేసిండ్రు. పల్లా రాజేశ్వర రెడ్డికి ఉన్న నా భార్య పేరు మీద నా పేరు మీద ఉన్న నలభై రెండు ఎకరాలకు పన్నెండు సంవత్సరాలుగా పన్నెండు విడతలు చేస్తే గివిటప్ అనే దాని మీద ఒక స్కీమ్ పెట్టి దాన్ని కూడా రిటర్న్ ఇచ్చినాం. లెక్కలు తీసుకోండి అధ్యక్ష. అదేవిధంగా ఒక అవగాహన కల్పించాలని మీరు మీరు చేస్తున్న అవగాహన ఏంది అధ్యక్ష? ప్రతి సంవత్సరం ఎలక్షన్ మన యొక్క దీని ముందు పంట ఎట్లా వేయాలి, పచ్చి రొట్టె ఎట్లా వేయాలి, ఎరువులు రసాయన ఎరువులు ఎట్లా తగ్గించాలని చెప్పి తప్ప మీరు మాత్రం ఇప్పుడు పోయి అడుగుతున్నారు ఐదు ఎకరాలకి ఇవ్వాలన్నా, పది ఎకరాలకి ఇవ్వాలన్నా, గిరిజనులకు ఇవ్వాలన్నా వద్దా, ఎస్సీ రైతులకు ఇవ్వాలన్నా వద్దా, ఈ విధంగా వాళ్ళందరినీ కూడా మాట్లాడుతున్నారు తప్ప మేము ఇవాళ ఖచ్చితంగా ఖచ్చితంగా చెప్తున్నాం, మేము ఇచ్చిన ఒక కోటి యాభై ఒక్క లక్షల ఎకరాలు ఏదైతుందో కొంత ఖచ్చితంగా అరా కోరా ఖచ్చితంగా నష్టం జరిగి ఉండొచ్చు. కానీ రైతులందరూ కూడా చిన్న సన్నకారు రైతులే. ఆ రైతులందరికీ అధ్యక్ష దయచేసి ప్లీజ్ ఒక్క fifteen minutes.
Twenty five minutes already మీరు మాట్లాడారు. దాంట్లో టూ మినిట్స్ ఇంటర్ ఇంటరప్షన్ వచ్చింది. మినిస్టర్ గారు మాట్లాడుతున్నారు.
అధ్యక్ష, గౌరవ సభ్యులు పల్లా గారు వ్యవసాయం మీద చాలామంది మాట్లాడారు అధ్యక్ష. పల్లా గారు రైతు బంధు అధ్యక్షుడిగా ఉన్నప్పుడే అదే ప్రభుత్వ అధికారులు అదే ప్రభుత్వంలో ఇచ్చినటువంటి లెక్కల ప్రకారమే మేము మాట్లాడుతున్నాం తప్ప ఇంతవరకు రైతు భరోసా ఏ రకంగా చేయాలనేది ప్రభుత్వ పరంగా ఇంతవరకు మేము ఎక్కడా కూడా ప్రభుత్వ నిర్ణయాలు కాలేదు అధ్యక్ష. రైతాంగంతో మాట్లాడుతున్నాం, రైతు సంఘాలతో మాట్లాడుతున్నాం, నిపుణులతో మాట్లాడుతున్నాం. భవిష్యత్తులో ఇదే సభలో చర్చ పెట్టి అందరి అభిప్రాయాలు తీసుకొని ఆ ప్రభుత్వం యొక్క లెక్కల ప్రకారమే ఇరవై ఐదు వేల కోట్లు పంట వేయనటువంటి భూములకి, పంట పండనటువంటి భూములకి ఇచ్చామని చెప్పి ఆ ప్రభుత్వ లెక్కల ప్రకారమే భట్టి గారు మాట్లాడినా ఎవరు మాట్లాడినా కూడా ఇరవై ఐదు వేల కోట్లు పంట వేయనటువంటి భూములకి ఇచ్చారనేది సత్యం. అది కూడా సభ్యులకి, గౌరవ సభ్యులకు పంపిస్తా అధ్యక్ష. అదేవిధంగా పాలసీలకు సంబంధించి మాట్లాడుతున్నారు.
గత ఐదు సంవత్సరాల్లో కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటటువంటి ఏ పథకాన్ని కూడా ఈ ప్రభుత్వం వాడుకోలేదు అధ్యక్ష. ఆఖరికి పచ్చిరొట్ట వేసేటటువంటి విత్తనాలు తెచ్చుకోవటానికి కూడా అప్పు పెట్టి వెళ్ళిపోయారు. డ్రిప్ ఇరిగేషన్కి అప్పు పెట్టి అయిపోయారు. మెకనైజేషన్కి గత ఏడు సంవత్సరాల క్రితం ఇచ్చినటువంటి వాటికి కూడా గత ఐదు సంవత్సరాల్లో ప్రభుత్వం చెల్లించలేదు అధ్యక్ష. సబ్సిడీ ఇవ్వలేదు, ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వలేదు. అకాల వర్షాలకు కానీ రాళ్ల వర్షానికి కానీ పంట నష్టపోతే ఒక పైసా ఇవ్వలేదు. అయినా సరే ఈ ప్రభుత్వం కష్టాల్లో ఉన్న బట్టి గారికి అకాల వర్షాలు కురిసిన రైతులకు ఇవ్వాలి అని చెప్పాం. గత ప్రభుత్వంలో పదివేల రూపాయలు అనౌన్స్ చేశారని చెప్పి ఆరు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వాల్సి ఉన్నా కూడా లేదు, గత ప్రభుత్వం పదివేలు చెప్పి ఇవ్వలేదు, మనం ఇద్దామని చెప్పి ప్రభుత్వం మీద ఫైనాన్స్ మినిస్టర్ మీద ఒత్తిడి తీసుకొచ్చి ఎన్ని ఎకరాలు పోతే అన్ని ఎకరాలకి పదివేల రూపాయల చొప్పున ఇచ్చాం అధ్యక్ష. అన్ని కార్యక్రమాలు ఆయన గారు రైతు భరోసా రేపు భవిష్యత్తులో చర్చిస్తాం. ఈ యొక్క రుణమాఫీకి సంబంధించి గతంలో ఉన్నటువంటి రుణమాఫీ ఇందాక సభలో మీరు కూడా విన్నారు, సభ్యులందరూ విన్నారు. మొదటి సంవత్సరం రుణమాఫీ రైతు భరోసా కానీ ఐదు ఆరు నెలలు ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. రుణమాఫీ నాలుగు కితాలకు ఇచ్చారు అధ్యక్ష, నాలుగు పాతిక వేలు ఇచ్చారు. నా ఐదు సంవత్సరాల్లో నాలుగు సార్లు ఇచ్చారు అధ్యక్ష. అది వడ్డీకి సరిపోయిందని రైతుల యొక్క భావన. పోయిన సంవత్సరం కూడా గత టర్మ్లో కూడా రుణమాఫీ లక్ష రూపాయలు చెప్పారు అధ్యక్ష. ఏడు వేల ఐదు వందల కోట్లు ఓఆర్ఆర్ని తాకట్టు పెట్టి ఇచ్చిన మాట వాస్తవం అధ్యక్ష. ఇంకా ఎన్నికలు నెల రోజులు ఉందనంగా మిగతా రైతు బంధును కూడా మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏడు వేల ఐదు వందల అరవై కోట్లు ఈ ప్రభుత్వం చెల్లించింది అధ్యక్ష. అదేవిధంగా పంటల బీమా పథకాన్ని తప్పకుండా మేము చేస్తామని చెప్పాం. దానికి కూడా విధి విధానాల్ని తయారు చేస్తాం, మీతోటి కూడా చర్చిస్తాం. గతంలో పంటల బీమా పథకాన్ని కూడా పక్కన పెట్టేశారు అధ్యక్ష. ఏ రకమైన నష్టం జరిగినా కూడా ఇచ్చే పరిస్థితి లేకుండా పోయింది. తప్పకుండా ఈ ప్రభుత్వం అందరి రైతులకి అన్ని పంటలకి ప్రభుత్వమే ప్రీమియం చెల్లించి రైతుల యొక్క పంట నష్టపోతే పంటల బీమా పథకం ద్వారా పంట నష్ట పరిహారం ఇచ్చే బాధ్యత ఈ ప్రభుత్వాన్ని అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. ఆ పథకం ఏ రకంగా చేయాలో చెప్పండి. రైతు భరోసా కూడా కౌలు రైతులను ఆదుకుంటామన్నమాట వాస్తవం. అంటే పంట వేసినటువంటి మనిషికే ఈ యొక్క పంట భరోసా వెళ్ళాలనేది ఈ ప్రభుత్వం యొక్క ఆలోచన. దాని మీద మీరు ఆలోచనలు చెప్పండి. రైతుకి ఆసాయం ఉంటాడు, రైతు కౌలు రైతు ఉంటాడు. దాన్ని ఏ రకంగా ఐడెంటిఫై చేయాలి, ఏ రకంగా పంట వేసినటువంటి రైతుకి ఇవ్వాలి అనే సలహా మీరు ఇవ్వండి. తప్పకుండా పాటిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అన్ని కార్యక్రమాలు ఆగిపోయిన వాటిని అన్నింటినీ కూడా ఈ యొక్క ప్రభుత్వం మళ్ళీ రివైవ్ చేయటమే కాకుండా మీరు ఆపినటువంటి పథకాలను పునరుద్ధరించి తప్పకుండా రైతు లోకానికి గతంలో ఏ ప్రభుత్వం చేయనటువంటి విధంగా ఈ ప్రభుత్వం చేసే బాధ్యత తీసుకున్నాం. అన్నింటినీ కూడా పూర్తి చేస్తామని చెప్పి గౌరవ సభ్యులకి మనం చేస్తున్నాం.
చూడండి, తొందరగా ముగించండి.
పెట్టలే కదా అధ్యక్ష, ఒక పది ముగిస్తారు ప్లీజ్ సార్, ప్లీజ్ సార్. నేను రైతు బంధు మేము ఇచ్చిన దాంట్లో ఎస్సీ సంబంధించిన దళితుల రైతులకు పదిహేను లక్షల ఎకరాలకు ఇచ్చినాం అధ్యక్ష. పద్దెనిమిది లక్షల ఎస్టీ రైతులకు కూడా ఇచ్చినాం. సన్న చిన్నకారు సంబంధించిన ఒక లక్ష ముప్పై ఎనిమిది వేల ఒక కోటి ముప్పై ఎనిమిది లక్షలకు ఇచ్చినాం, బరాబరికి ఇచ్చినాం అధ్యక్ష. సీతక్క గారు ఇంతకుముందు లేరు కాబట్టి ఇప్పుడు చెప్తున్నాం. కష్టపడి పోడుగొట్టుకున్న తర్వాత రెండో పంట కాదు, మొదటి పంటే కాదు కాబట్టి రెండో పంట కూడా ఇచ్చినాం, ఇస్తాం అని చెప్పి కూడా పన్నెండు పంటలు ఇచ్చినాం. కాబట్టి మేము అధ్యక్ష భట్టి గారు మేము అడిగేది రెండో పంట కూడా ఇచ్చినామని చెప్తున్నాం అధ్యక్ష.
పల్లా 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 గారు పల్లా పల్లా గారు గౌరవ సార్ పల్లా గారికి మనం యొక్క ఆ రోజున రైతు బంధు విధి విధానాలకే మనం చేసిన పద్ధతి తప్పు. ఎందుకనంటే ఇది పంట భరోసా, పంట వేసినటువంటి రైతుకే ఈ యొక్క భరోసా ఇవ్వాలి. వేయనటువంటి వాటికి ఇచ్చారు అనేది ఒక అపప్రద, అపవాదు, అరిష్టము. ఇరవై ఐదు వేల కోట్లు ప్రజాధనం పంట వేయనటువంటి భూములకి వెళ్ళింది అనేది వాస్తవం. ఆ ఎన్ని ఏ ఎకరాలకు ఇచ్చారు, ఎవరికి ఇచ్చారు అనేది కూడా ఆ యొక్క సమాచారం మీకు పంపిస్తా అని చెప్పి గౌరవ సభ్యులకి మనం చేస్తున్నాం.
క్యాబినెట్లో ఉండి గతంలో ఉమ్మడి బాధ్యతను విస్మరిస్తున్నారు. రైతు బంధు విధి విధానాలు వేస్తున్నప్పుడు వారు మంత్రివర్గంలో లేరా? ఆనాటి నుండి ఈనాటి వరకు పన్నెండు సార్లు వేస్తే ఏ రోజైనా కూడా ఎందుకు వేసిందని చెప్పి
పల్లా పల్లా గారు పల్లా గారు ఒక నిమిషం, ఆ రోజు చెప్పినవన్నీ చెప్పమంటావా? ఎందుకంటే అది ఆ రోజు క్యాబినెట్లో మేము క్యాబినెట్లో ఏం చెప్పామో క్యాబినెట్లో ఉన్న మంత్రులకు తెలుసు, ముఖ్యమంత్రి గారికి కూడా తెలుసు. ఈ రైతు బంధు విషయంలో నేనేం మాట్లాడాను అనేది కూడా తెలుసు. అన్ని పథకాల పట్ల నేనేం చెప్పానో కూడా ఆ రోజు ముఖ్యమంత్రి గారిని అడగండి, క్యాబినెట్లో ఉన్న మంత్రులను అడగండి. ఇది ఈ సభలో నేను వాటి విషయాలు మాట్లాడటం సమంజసం కాదు, మీరు అడగటం కూడా సమంజసం కాదు. అసలు మిమ్మల్ని రైతు బంధు అధ్యక్షుడిగా అన్నప్పుడే అది సూటబుల్ పోస్ట్ కాదని చెప్పా. నిన్న మిమ్మల్ని ఏదైనా వైస్ ఛాన్సలర్కో లేకపోతే విద్యా విధానాన్ని మీద పెద్ద కమిషన్కి చైర్మన్కో చేస్తే అదన్నా బాగుపడేది. అందుకని సూటబుల్ కాని పోస్ట్లో వచ్చి మళ్ళీ ఇప్పుడు సూటబుల్ కాని మాటలు మాట్లాడితే ఇంకా సూట అన్సూటబుల్ అవుతుంది. ప్లీజ్.
వ్యవసాయ శాఖ మంత్రిగా బాధ్యత ఏదైతుందో ఆనాడు డెసిషన్స్ ఏ విధంగా ఉన్నా మీకు ఇష్టమైనా లేకున్నా దాన్ని పాటించింది కాబట్టి ఆ నిర్ణయాన్ని మీరు ఎప్పుడు కూడా వ్యతిరేకించకూడదు. ఆ నిర్ణయాన్ని మళ్ళీ ఇప్పుడు మీరు తీసుకున్నప్పుడు మీ యొక్క కొత్త నిర్ణయాన్ని ప్రకటించవచ్చు, కానీ మీ యొక్క క్యాబినెట్లో మీరు కూడా బాధ్యులు. మీరు ఈ విధంగా దబాయించి మాట్లాడినంత మాత్రాన మీ యొక్క నిర్ణయం మీరు ఒప్పుకున్నట్టు పది సంవత్సరాలు ఖాళీగా ఖాళీగా మొత్తం కూడా దాని గురించి మాట్లాడకుండా మాట్లాడడం అనేది అది కరెక్ట్ నిర్ణయంగా అని చెప్పి నేను భావిస్తున్నా. అదేవిధంగా
మినిస్టర్ గారు మినిస్టర్ గారు.
అధ్యక్ష, నేను ఆ పార్టీలో ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్న అధ్యక్ష. నాకు అక్కడ నిర్ణయాలు ఎట్లా జరుగుతాయో చాలా బాగా తెలుసు అధ్యక్ష. రైతు బంధు నిర్ణయం తీసుకునేటప్పుడు నేను స్వయంగా సీఎం గారి పేషీలో ఉన్న అధ్యక్ష. అందరిని అడిగితే ఏమ్మా సురేఖ ఏమంటావు అంటే నేను ఏమన్నా అంటే పది ఎకరాలు అని ఉన్నంత మన్ ల్యాండ్కి అనకుండా ఐదు ఎకరాలకో పది ఎకరాలకో చేస్తే బాగుంటుందన్న, ఎక్కువ ఉన్న వాళ్ళకి చేస్తే తక్కువ ఉన్న.